ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మిద్దె తోటలోకి వచ్చేసాను. ఇదిగోండి, మనకి టమాటా చెట్టు అయితే మంచి పూత మీద ఉంది కదా. ఇలా మొక్కలు అంటే మంచి పూత మీద ఉన్నప్పుడు ఆ పూత అంటే రాలిపోకుండా ఉండాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఆ వచ్చినటువంటి పూత కాయగా కన్వర్ట్ అయిన తర్వాత ఆ యొక్క కాయ అనేటువంటిది పండుగ మారాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, పూల మొక్కలు ఉన్నట్లయితే పూలు ఎక్కువగా కాయాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, పండ్ల మొక్కలు ఉన్నట్లయితే వాటిని ఎక్కువగా కాపు రావాలంటే ఏం చేయాలి ఏంటి అనేటువంటిది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసారా, సీతాఫల మొక్కనైతే మంచిగా పూత మీద ఉంది, రెండు కాయలు అయితే వచ్చేసాయి. ఇదిగో ఇంతకుముందు చూపించిన కాయ ఒకటి, ఇక్కడ ఇంకొక కాయ అన్నమాట. ఇంకా అక్కడక్కడ పూత వస్తుంది కానీ ఆ పూతనైతే రాలిపోతుంది. దాంతోపాటు ఇదిగో రెండు కాయలు అయితే అక్కడికి ఆ స్టేజ్కి ఆగిపోయింది అనమాట. చాలులే అనుకుంటున్నాను, రెండైనా చాలు, ఆ రెండైనా మంచిగా వస్తే సరిపోతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. చూడండి, మనం ఇంతకుముందు కిచెన్ కంపోస్ట్లో పెట్టుకున్నటువంటి మొక్కలు చూడండి ఎంత మంచిగా వచ్చాయి, వాటికి పువ్వులు కూడా మంచిగా వస్తున్నాయి. అవన్నీ వేస్ట్గా అనుకున్నటువంటి వాటర్ బాటిల్స్ని మనం ఇప్పుడు ఫ్లోర్ క్లీనింగ్ చేసుకుంటాం కదా, అది కావచ్చు. తర్వాత మనము ఈ యొక్క కొమ్మ కత్తిరింపు చేసాం కదా, అవన్నీ కూడా వేస్ట్గా పాడేయకుండా అలా బాటిల్స్లో వేసేసి దాన్ని ఇంకొక కుండీలో పెట్టేసా. చూసారా, దాంట్లో ఉండేటటువంటి లూజర్స్ ఈ యొక్క మెయిన్ మొక్క ఉంది కదా, దానికి ఉపయోగపడుతూ ఆ మొక్క మంచి ఇలా హెల్తీగా మారుతుంది. దానికి మంచి పువ్వులు కాయలు వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఈ యొక్క మొక్కలు కూడా మంచిగా హెల్తీగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఈ టమాటా చెట్టు అయితే మొత్తం అయిపోయింది దీని పని అనుకున్నాను. ఆ స్టేజ్లో మొక్కను కట్ చేసేసాను. కట్ చేస్తే చూడండి, సైడ్ నుండి మళ్ళీ ఇంకొక మొక్క సైడ్ నుండి వచ్చినటువంటి బ్రాంచెస్ అనేటువంటివి మంచిగా హెల్తీగా పెరుగుతున్నాయి. ఎప్పుడైనా కానీ టమాటా మొక్కలకి మనమైతే సపోర్ట్ ఇచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సపోర్ట్ ఇచ్చుకుంటేనే మంచిగా వస్తాయి. దాంతోపాటు మొక్కకి ఇలా పండు వారిపోయినటువంటి కొమ్మలు ఏమైనా ఉంటే అవి ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. దీనికి ఇంకొక కట్టె పెట్టేసి దీనికి సపోర్ట్ తీసుకోవాలి, అప్పుడే మంచి హెల్తీగా వస్తుంది. ఇదిగోండి బుజ్జి బుజ్జి టమాటాలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. మన తోటలో మనకు అవసరం ఉన్నంత వరకు, ఎక్కువ అవసరం లేదు, మనకి ఎంత కావాలో అంత పెట్టుకున్నా చాలు. ఇదిగోండి పాలకూర ఒకటి పెట్టాలి. ఇదిగోండి ఇది వస్తేమనుకున్నా కానీ ఇది మురిగిపోయింది, ఇంకా దీని పని అయిపోయింది. కొత్త మొక్క పెట్టుకుందాం. ఇదైనా చాలా రోజులు, చాలా మంత్స్ దాకా, చాలా ఇయర్స్ వచ్చినట్టుంది, వన్ ఇయర్ దాకా వచ్చినట్టుంది. మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుందాము. యాక్చువల్గా అఖిల్తో పెట్టిద్దామన్న ఉద్దేశంతో ఆగాను అనమాట. ఇంకో రెండు మూడు రోజులు ఆగాను అనుకోండి, అఖిల్కి ఎగ్జామ్స్ అయిపోతాయి, అప్పుడు పెట్టించేసేయచ్చు. ఇదిగోండి కాకరకాయ మొక్క కూడా మంచిగా స్టార్ట్ అయింది. ఇదిగోండి రేపో ఎల్లుండో వీటికి ఇక్కడ పూత స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇదిగోండి దీన్ని ఎప్పుడైనా మనం ఇలా వదిలేయద్దు, ఇలా సైడ్కి దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి.
దాన్ని అలా టర్న్ చేసుకుంటేనే అది మళ్ళీ ఇలా పాకుతూ ఉంటుంది. అప్పుడు మంచిగా గ్రోత్ వస్తుంది అనమాట. మొక్క గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడైనా క్రీపర్స్ అలా వదిలేస్తే అంత గ్రోత్ ఉండదు. దానికి మనము ఆ క్రీపర్కి మళ్ళీ అల్లుకునేలాగా చూసుకుంటూ ఉండాలి, అప్పుడు మంచిగా వస్తుంది. ఇది కూడా దాంతోపాటు నల్లేరు కూడా మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయి చూడండి. ఇంకొన్ని కొత్త చిగురు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే నా దగ్గర నల్లేరు పచ్చడి కూడా అయిపోయింది, ఇంకొక రెండు సార్లకు వస్తుంది కావచ్చు దోశ వేసుకున్నప్పుడు. ఇదిగోండి మనం ఇలా బాటిల్స్లో వేసుకున్నప్పుడు ఒక్కోసారి డ్రైన్ హోల్ పెట్టుకోవడం మర్చిపోతాం. ఇదిగోండి ఈ మొక్క ఈ బాటిల్కి అంతే అయింది, డ్రైన్ హోల్ పెట్టుకోవడం మర్చిపోయాను. కానీ దాంట్లో వేసినటువంటిది ఇలా మొత్తం బాగా మెత్తగా అయిపోయింది చూడండి. అందుకని దాన్ని తీసేసి దీంట్లోకి మార్చేసాను. మళ్ళీ దానికి డ్రైన్ హోల్ పెట్టేసుకొని వేసుకుందాము. ఇదిగోండి మన తోటలో ముఖ్యంగా మనకు రోజు వాడుకునేటువంటి కూరగాయలు ఆకుకూరలు పెంచుకున్నా చాలు, అవి మనం ఆర్గానిక్గా పెంచుకుంటే చాలా హ్యాపీ అనమాట, హెల్తీగా ఉండొచ్చు. ఇక్కడ ముఖ్యంగా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మొక్కకైతే బయట మనం కొనేటువంటి పచ్చిమిర్చికి చాలా పెస్టిసైడ్ వస్తుంది, పెస్ట్ వస్తూ ఉంటాయి. అందుకోసం దానికి పెస్టిసైడ్స్ బాగా వేస్తూ ఉంటారు. ఇదిగోండి నేనైతే ఈ ఆయిల్ బాటిల్ పెట్టేసి దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ యొక్క గన్నేరు మొక్కలు కంటైనర్సే బ్రేక్ అయిపోతున్నాయి. కానీ ఇదిగోండి మళ్ళీ ఇది అక్కడ స్టార్టింగ్ నుండి మళ్ళీ కొత్త చిగురు వచ్చినాయి చూడండి రెండు. ఇంత హ్యాపీ అనిపిస్తుంది తెలుసా అలా చిన్న మొక్కలైనా. ఇదిగోండి ఇది నేను కూర చేసుకోవడం కోసం తెచ్చుకున్నాను ఆకుకూర, కానీ ఆ రోజు దాంట్లో సంథింగ్ ఏదో వచ్చింది, అందుకని తీసేసా. అది మొక్కలా నాటే మంచిగా వచ్చింది. ఇదిగోండి వైట్ గులాబీ, ఇగో చూడండి గన్నేరు చెట్టుకి పోటీగా పెరుగుతుంది. ఇదిగోండి బుజ్జిగా వచ్చింది మొ మొగ్గ. ఇదిగోండి ఇలా మనకి గులాబీలు వాటి యొక్క పూత అయిపోతాయి చూడండి. పూత అయిపోయినప్పుడు అవి కట్ చేసేయాలి. కట్ చేసి ఇదిగోండి సైడ్కి వెళ్ళి వస్తాయి. నేను దాన్ని పట్టించుకోవట్లేదని పాపం చూడండి అదే మంచి సైడ్ నుండి కొత్త చిగురు అయితే వచ్చేసింది. కొత్త చిగురు వచ్చేస్తే మంచిగా పువ్వులు వచ్చేస్తాయి. కనకాంబరాలు మనం రోజు పూజకు కావాల్సినటువంటి కనకాంబరాలు నేను చిన్న చిన్న కుండీలలో అయితే పెట్టేసుకుంటాను. వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా వాటిలో పెట్టేసుకుంటూ ఉంటాను, మంచిగా వస్తుంది. దీన్ని చూసి నాకు ఇది టమాటా మొక్కన వేప మొక్కన డౌట్ వచ్చింది. ఇదిగోండి వీటిని కూడా మనకి ఇలా కట్ చేస్తూ ఉంటే పక్కన మంచిగా వస్తుంది. నేను సీజర్స్ తెద్దాం అనుకున్నాను ప్రతిసారి మర్చిపోతున్నాను. ఇదిగోండి ఎంత మంచిగా వస్తుంది చూడండి పూత. ఇలా మంచిగా పూత రావాలి. పూత వస్తే సూపర్గా ఉంటుంది తెలుసా. కాయలు ఇదిగోండి దీనికి వచ్చేసి ఇలా పొడవుగా వచ్చేటువంటి కాయలు వస్తున్నాయి. మిల్లీ బగ్ వస్తే టమాటా మొక్క ముఖ్యంగా గుర్తుపెట్టుకుని దీనికి సపోర్ట్ ఇవ్వడం కోసం దగ్గర థ్రెడ్ ఏం లేకపోతే ప్లాస్టిక్ కవర్ ఉంటే ప్లాస్టిక్ కవర్తో కట్టేశాను. మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది కట్టుకోవాలి, ఇదే కావాలని అనుకోవద్దు. నేనైతే అంతే వేసాను, మన దగ్గర అందుబాటులో ఏది ఉంటే దాన్ని వాడేసుకుంటే అయిపోతుంది అనిపిస్తుంది.
అయ్యో అది లేదని అనుకుంటే కష్టం కదా. ఇక నూరు వరహాల మొక్క మళ్ళీ మంచిగా మొగ్గలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ బుజ్జిగా ఉంది. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే మెల్లగా స్టార్ట్ అవుతుంది. ఈ నూరు వరహాల మొక్కలు మంచి బంచిలాగా వస్తాయి చూడండి, పువ్వులు అయితే సూపర్గా అనిపిస్తుంది తెలుసా. ఈ యొక్క గన్నేరు కూడా మొన్నదాకా మంచిగా పూసింది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త చిగురులు వస్తున్నాయి చూడండి. కొత్త చిగురు వచ్చిందంటే మళ్ళీ పూత అనేటువంటి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ యొక్క దొన్న మొక్క అంత పురుగు వచ్చి ఉండే, ఇదంతా సిజర్స్ తీసుకొచ్చి ఒకసారి కట్ చేయాలి. కట్ చేస్తే మళ్ళీ మళ్ళీ మంచిగా వస్తుంది. ఒక పురుగు వచ్చేసి మొత్తం అంతా చెట్టు మొత్తం తినేసింది తెలుసా. ఇంత పెద్దగా ఉంది పురుగు, ఆ చెట్టు కొమ్మలు మొత్తం తినేసింది. ఇదిగోండి ఇప్పుడు ఇలా వస్తుంది. నేను మార్నింగ్ తెంపకపోయాను పెద్ద పెద్దవి, ఇప్పుడు చూసరికి ఇది కనిపించినాయి అనేసి తెంపేసిన. తెంపేసి ఒకసారి మనము చెట్టు అంతా క్రూన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసి కాయలు మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇవి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో కొబ్బరి చిప్పలలో మొక్కలు. చెప్పాను కదా మనం మొక్కలు పెట్టిన దానికంటే అది ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత చాలా బాగా కనిపిస్తాయని. చూడండి ఎంత బాగుందో. మనిషి జీవితము ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు కదా. నాకు అక్కడ బ్యాండ్ చూసి ఆ యొక్క శ్లోకాలు చూశాక ఏంటో అనుకుని ఇప్పటిదాకా టెంపుల్కి ఎలా అనిపించింది, కాదు. ఉన్నన్ని రోజులు అన్నీ మనవి, నాది నాది అని మొత్తుకుంటాము, కానీ పోయేటప్పుడు మనతో ఏది రాదు. ఆ మాత్రానికి ఎందుకలా నాది నాది అని పాకులాడతారా మనుషులు అని అనిపిస్తుంది. ఎవరో పాపం పుణ్యాత్ములు, పోయిన వాళ్ళే పుణ్యాత్ములు ఉన్న వాళ్ళకంటే అనిపిస్తుంది. ఇంకోండి ఏంటి ఈ మధ్య స్ట్రెస్ల వలన ఏంటో డెత్ కౌంటింగ్ అయితే ఎక్కువగా పెరిగినట్టు అనిపిస్తుంది. నాకే ఈరోజు అనిపించింది ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటే చాలా హెల్త్ ఇష్యూ వస్తుంది. మా ఆయన ఎప్పుడు అదే అంటాడు, ఎక్కువగా ఆలోచించి చేసేదేమి జరిగే జరుగుతుంది కదా, నువ్వు ఆలోచించిన మాత్రాన ఏదైనా ఆగిపోతుందా అని. అది నిజం, ముమ్మాటికి కరెక్ట్. ఈరోజు ఎక్కువగా కొంచెం దేని గురించి ఆలోచించేసరికి నాకైతే మోకాలు అసలు నడవడానికి రాలేవు, అసలు లేవనివ్వలే. ఒక్క క్షణం అనిపించింది ఎవరి కోసమో ఆలోచించి నా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటే మా ఆయన పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఏంటి అనిపించింది. మనకు మనం రియలైజ్ అవ్వాలంతే, ఎవరి కోసం మనం పాకులాడి మన ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇదంతా ఇలా క్రూన్ చేసేసి మళ్ళీ మంచిగా కట్టేస్తే మంచి తీగ మంచిగా వస్తుంది. ఇంకోండి ఇవన్నీ తీసేసేయాలి. ఎప్పుడైనా మనము మొక్కలు కాపు రావట్లేదు అంటే అట్లే వదిలేస్తే అది ఎన్ని రోజులు అట్లా వదిలేస్తే అది అన్ని రోజుల దాకా అట్లే ఉంటుంది తెలుసా. మొక్కలు పోతే కొన్ని కొన్ని కొమ్మలు పోతే పోతాయి, కానీ తర్వాత వచ్చేటువంటివి ఉంటాయి చూడండి, మంచి చిగురు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇగోండి ఇలా వాడిపోయిన కొమ్మల వరకు సిజర్స్ లేదు కదా, నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వీడియో అయిపోయిన తర్వాత నేను చేత్తోనైనా కట్ చేసుకుందాము. తర్వాత ఇదిగోండి ఆకులు ఇలా వచ్చినప్పుడు దీని వెనకాల కనిపిస్తుంది, సన్నగా ఉంది వైట్గా. ఆ పెస్ట్ వస్తుంది అనుకున్నాను, పూత తగ్గిపోయింది అన్నప్పుడే ఆకు వెనకాల ఒక తెగులు వస్తుంది, అది వచ్చినట్టుంది అనుకున్నాను. అందుకే ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ స్టేజ్లో ఆకులన్నీ దూసేసి, ఇదిగో నేను చెప్పిన పురుగు ఇది, ఇదిగోండి ఇది మొత్తం అంతా తినేస్తుంది. దొండ చెట్టు మొత్తం ఖరాబ్ కావడానికి కారణం ఇదే. మొత్తం అదే అనుకున్నా, ఇప్పుడు అంతా చూసిన ఏడా కనిపించలేదు. ఇది ఒక్క కొమ్మ మంచి నీట్గా ఉంది, ఈ ఒక్క కొమ్మ పని చేద్దామని ఎక్కింది. అంటే జీవితంలో మనం సంతోషంగా ఉన్నప్పుడే కదా అందరు మనల్ని చూసి కుళ్ళుకునేది. మొక్కలు కూడా అంతే, ఏ కొమ్మ మంచిగుంటే ఆ కొమ్మకే పురుగు వస్తుంది. కష్టంలో ఉన్నప్పుడు ఎవడు రాడు, సంతోషంలో ఉన్నప్పుడు అందరం మనోళ్ళే అని ఉరికొస్తారు. వారు నా చుట్టం, ఈడు నా చుట్టం అని. సంతోషంలో ఉన్నప్పుడు. కష్టంలో ఉంటే తనోడు కూడా నువ్వెవడో నాకు తెలియదు అంటారు. అలాంటి దుర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనము. ఇదిగోండి అంతా నీట్గా కట్ చేసేసి బిల్డింగ్ అంతా ఊడ్చేసుకుందాము. వాన అసలు ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అసలు తెలియట్లేదు కదా. మనుషులానే ఉంది క్లైమేట్, మనుషుల బిహేవియర్ కూడా అట్లే ఉంది కదా. ఎప్పుడు మంచిగుంటారో ఎప్పుడు లోలు పెట్టుకుంటారో అర్థం కాదు, అట్లే ఉంది. ఇవన్నీ ఇట్లా కట్ చేసేసి మళ్ళీ మంచిగా పాకిద్దాము. అప్పుడు వారం పది రోజులలో మళ్ళీ మంచిగా వస్తుంది చిగురు. మొక్కను మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ దాన్ని ప్రూన్ చేస్తూ ఉంటే మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇదంతా ఇట్లా పండి వారిపోవడానికి కారణం ఇప్పటిదాకా నేను మీకు చూపించే కదా పురుగు, అదన్నమాట రీజన్. ఇవన్నీ పాడేయకండి, ఒక ప్లేస్లో వేసేసి కంపోస్ట్ చేసేసేయండి. ఈ చెట్టుకి ఈసారన్నా ఈ ఒక్క కాయనన్నా ఆగితే బాగుండు అనుకుంటున్నాను. ఈ చెట్టుకు కాయలు వచ్చిన ప్రతిసారి కా ఇన్ని రోజులు కాయలు రావట్లేదని ఫీల్ అయ్యాను. ఇప్పుడు కాయలు వచ్చిన తర్వాత కూడా ఆ కాయలు వక్కిపోయినట్టే రాలిపోతున్నాయి. దానికి వాటరింగ్ సరిపోకనా, ఈ పోషకాలు సరిపోకనా అర్థం కావట్లేదు. చిన్న కుండీలో, చిన్న బుజ్జి కుండలో వచ్చిన కాయలు మంచిగా నిలుసాయి. రెండు కాయలు. ఇంత పెద్ద కుండీ పెట్టాను దీనికి, ఎయిటీన్ నెంబర్ కుండీ పెట్టాను, కానీ దీంట్లో ఒక్క కాయ కూడా నిలవట్లేదు. అదే అనిపిస్తుంది ఒక్కోసారి, పెద్ద కుండీ కంటే చిన్న కుండీని మనం కేరింగ్గా చూసుకుంటామా లేదా అదే మంచిగా వస్తే అర్థం కాదు. ఇంకోటి ఫస్ట్ టైం మన పారిజాతం మొక్క మంచిగా పూత వచ్చింది తెలుసా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజైతే మూడు నాలుగు దేవుళ్ళకి వేశాను, నిన్న ఓన్లీ శివుడి వరకు వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఇలా పండవారిపోయిన ఆకులు తెంపేసేయండి. ఎప్పటికప్పుడు మొక్కలైతే చూసుకుంటూ ఉండాలి. ఈ యొక్క వర్షాకాలంలో మొక్కలు చాలా గుబురుగా ఉంటాయి కదా, ఇలా గుబురుగా ఉన్నప్పుడు పెస్ట్ తొందరగా అటాక్ అయిపోతుంది. ఎందుకంటే మనకు ఆ గుబురులో పురుగు ఎక్కడ ఉందో కనిపించదు.
తర్వాత దానికి గాలి వెంటిలేషన్ కరెక్ట్గా రాదు. అందుకని ఇలా క్రూన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, సైడ్కి వెళ్ళి మళ్ళీ బ్రాంచెస్ వస్తుంది. చూసారా, సైడ్కి వెళ్ళి కొత్త బ్రాంచెస్ వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు క్రూన్ చేసుకుంటూ ఉండాలి. చెట్టు ఎప్పుడు మరీ బుషీగా ఉంచుకోవద్దు. బుషీగా ఎక్కువగా ఉంది మొక్క అంటే దానికి పెస్ట్ ఎక్కువగా వచ్చేస్తుంది తొందరగా. ఏ మొక్కలైనా సరే, పూల మొక్కలు, పూ పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు ఏవైనా ఎక్కువ బుషీగా ఉండకుండా ఆకులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉండి ఫిఫ్టీ పర్సెంట్ తీసేసేలాగా ఉండాలి. దట్టు మనం పెట్టేది ఏంటి, కుండీలల్లో కదా మనం ఇచ్చే పోషకాలు మొత్తం కూడా ఆకులు తీసేసుకుంటాయి, అందుకోసమని. ఎందుకోండి చెట్టు అయితే మొత్తం ఇక్కడ కింది వరకు వంగిపోయింది. ఈ చెట్టు అయితే తీసుకొచ్చి దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అయినట్టుంది. మంచి ఇప్పుడు వస్తుంది ఎయిట్ ఇయర్స్ తర్వాత. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ దాకా చిన్న కుండీలో ఉండేది. చిన్న కుండీ అంటే నేను హల్దీరామ్స్ ప్యాకెట్లో టూ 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 కేజెస్ ప్యాకెట్లో ఉంచాను. తర్వాత టూ ఇయర్స్ ఏమో అవుతుంది, టెన్ లీటర్స్ బకెట్లోకి మార్చాను. దేనికైనా టైం రావాలి, టైం వస్తే కానీ దాని ప్రతాపం అనేటువంటి కనిపించదు కదా. మనం పట్టించుకున్నప్పుడు అంతగా ఏది ఉండదు తెలుసా, దాన్ని వదిలేస్తే దాని యొక్క రిజల్ట్ బాగుంటుంది. ఇంకొన్ని కట్ చేసినవన్నీ ఇలా కుండీలలో వేసేసేయండి. ఇదిగోండి దీనికి పూత లేదు, పూత లేనివి కొమ్మ కత్తిరింపు చేయండి. నేను ఇట్లా లాగేసరికి వచ్చేసింది. కొమ్మ కట్ చేయండి, ఎడ్జ్ కట్ చేస్తే అక్కడ నుండి కొత్త చిగురు వస్తుంది. కొత్త చిగురు వచ్చినప్పుడు మళ్ళీ పూత వస్తుంది. చూడండి ఇక్కడ కొత్త చిగురు వస్తుంది, ఇక్కడ నుండి మంచిగా పూత వస్తుంది. అలా మనం ఎప్పటికప్పుడు మొక్కల్ని క్రూన్ చేస్తూ ఉంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు మనకు లాస్ట్ మిగిలింది పూత రాంది ఈ యొక్క నిమ్మ చెట్టు ఒక్కటే. ఈసారైనా ఈ యొక్క నిమ్మ చెట్టు పూత వస్తేమో చూద్దాం. ఇదిగోండి పచ్చిమిర్చి చెట్టు దగ్గర దగ్గర వన్ ఇయర్ ఏబో తెలుసా చెట్టు మనం కట్ చేశాను, చిగురు వస్తేమో కానీ రాలేదు. దాంట్లో టమాటా నారేమైనా వేద్దాము, ఎందుకంటే కుండీ నేను బయటకు తీయలేను ఇంకా. నిమ్మ చెట్టు ఆకు అయితే మంచిగా అనిపిస్తుంది, లేతాకులు బాగుంది. ఇట్లా నలిస్తే మంచి నిమ్మకాయ స్మెల్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది మనకి. నిమ్మ ఆకు అంటే రీఫ్రెష్గా కూడా ఉంటుంది అంట. ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టాను. ఇది కనుపుల ద్వారా కూడా మనకి ఇంత చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టినా వచ్చేస్తుంది. అది మళ్ళీ వేరే ప్లేస్లకి రీపాటింగ్ చేసేయాలి. ఇంకోండి ఇలా పచ్చగా ఉన్నవి కొన్ని అవసరం లేనివి కట్ చేసి మళ్ళీ మంచిగా సెట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు నేను బిల్డింగ్ కూడా ఊడ్చుకోవాలి. ఇదిగో చూడండి ఎంత మంచిగా ఉందో బుజ్జి బొకే, సూపర్గా ఉంది కదా. చూస్తూ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇలా మంచిగా అందమైన పూల మొక్కలు ఉన్నాయనుకోండి మన తోటలో, వావ్ అనిపిస్తుంది. ఈ యొక్క పింక్ ఉంది కదా, ఎల్లో కూడా ఉంటుంది, ఎల్లో వైట్ కూడా ఉంటుంది. ఆ ఎల్లో వైట్ కూడా వచ్చింది అనుకోండి ఇలానే మంచిగా అనిపిస్తుంది. ఎంత బాగుంది చూడండి. మంచిగా బకెట్ అటు సైడ్ అవి ఏమీ లేకపోతే బకెట్ చుట్టూ ఇలా వచ్చేది. కానీ చాలా సెన్సిటివ్గా ఉంటాయి ఇవి. ఇలా స్టెమ్స్ పట్టుకోగానే బ్రేక్ అయిపోతాయి. ఇదిగో చూడండి మన పచ్చిమిర్చీలు ఎంత మంచిగా ఉన్నాయో.
ఆర్గానిక్ పచ్చిమిర్చి, డ్రాగన్స్. నేను మొన్న చిన్న మిస్టేక్ చేసా ఈ మధ్య, నా నాకే అనిపిస్తుంది ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నాను ఆలోచించి అని. నేను ఇన్ని సంవత్సరాలు, ఇది మనది నాలుగో సంవత్సరము డ్రాగన్ ఫ్రూట్ కావడం, కాలం కాపు రావడము. ఈ సంవత్సరంలో ఇది మూడోసారి. ఎప్పుడు నేను కలర్ రాగానే తీసేయను, అది కలర్ వచ్చాక మళ్ళీ ఇంకొద్ది రోజులు అయిన తర్వాత అది లోపల కాయ మక్కుతుంది. ఆ విషయం మర్చిపోయిన కలర్ రాగానే ఫోర్ కాయలు తెంపేసా, లోపల అది ఫ్రూట్ ఫామ్ అవ్వలేదు యాక్చువల్గా. ఇంకా పుణ్యం అది మొత్తం కట్ చేద్దాం అనుకున్నాను, అఖిల్ వచ్చాక కట్ చేస్తానులే అని ఉద్దేశంతో ఆగా. ఏంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను ఏంది, అనవసరమైన విషయాలకి నా ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్నాను ఏంటా అనిపించింది. నాన్నకి అనిపించింది ఎందుకు ఇంత అతిగా ఆలోచిస్తున్నాను, అవసరమా అనిపించింది. ఇంకొన్ని వంకాయలు అయితే తెంపుతున్నాను. ఇదిగోండి మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంటి, పెత్తరామాస కదా. పెత్తరామాస రోజు మనము వంకాయలు, బెండకాయలు, బీరకాయలు ఇస్తారు కదా పెద్దలకి. నాకైతే ఈ పెత్తరామాస టైంలో ఈ కూరగాయలు తెంపిన ప్రతిసారి అమ్మా నాన్ననే గుర్తొస్తారు. జీవితం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లైఫ్లో కొన్నిసార్లు మంచి జరుగుతుంది, కొన్నిసార్లు చెడు జరుగుతుంది. ఏది జరిగినా దాంట్లో నుండి మనం పాజిటివిటీని తీసుకుంటూ ముందుకెళ్తేనే జీవితం అంటే హ్యాపీగా ఉంటాము. దాంతోపాటు పిల్లలకు మనం నేర్పించాల్సింది ఏంటంటే కష్టం వస్తే ఎలా బ్రతకాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు, అదొకటి మాత్రం నేర్పించాలి. అందరూ మన వాళ్ళే అని నేర్పించడం తప్పు అని నాకు నేను ఇప్పుడే ఈ మధ్య రియలైజ్ అవుతున్నాను. అంతా మనదే అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి మనుషులు కూడా మనని మన అనుకుంటేనే కదా అని. అంతే కదా ఫ్రెండ్స్, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లయితే ఎలాగైతే వస్తాయో మనం ఎదుటి మనిషిని మన అనుకుంటే సరిపోదు. మమ్మీ మమ్మీ వాళ్ళు కూడా మనని మన వాళ్ళు అనుకుంటేనే కదా రిలేషన్ అటువంటిది ఉంటుంది అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే మనకి మంచి వంకాయలు, బెండకాయలు, దొండకాయలు మూడు వచ్చాయి. సరే బెండ విత్తనాలు పెడితే రాలేవు, మళ్ళీ కొనుక్కొచ్చాను విత్తనాలు, కానీ నాటుకోలేదు, నాటుకోవాలి. ఈసారి అయితే వంకాయలు పావు కేజీ వరకు వస్తాయి.
ఇంకోండి, నిన్ననే వీటికి రైస్ వైన్ ఇచ్చాను, బాగా పెస్ట్ ఎక్కువగా ఉంటుంది అనేసి. బుజ్జి బుజ్జిగా ఉన్న కాయలు వదిలేస్తున్నాను, అవి మళ్ళీ రెండు మూడు రోజులకి మళ్ళీ మంచిగా అవుతాయి. అఖిల్ వచ్చాక ఒకటి కట్ చేసి చూసి తర్వాత మిగిలినవి కట్ చేస్తాను. దీనికైతే మిల్లి బగ్ ఎక్కువ వస్తుంది. ఇది మాత్రం ముళ్ళ వంకాయ చెట్టు, మిగిలినవన్నీ నార్మల్ వంకాయలే, కానీ ఒక్క చెట్టు మాత్రమే ముళ్ళ వంకాయ. ఇంకా మిగిలినవన్నీ ఇంకొంచెం పెద్దగా అయితే ఇంకో రెండు రోజులు అయితే పెద్దగా అయిపోతాయి. ఇదిగోండి, వీటిని ఒకటి బకెట్ దొరికితే దాని ద్వారా మార్చేద్దాం అనుకున్నా. దీంట్లో లోపలికి వాటర్ పోతున్నాయా? దీనిపైన వాటర్ ఉన్నాయనుకోండి, లోపలికి వెళ్ళిపోయి అది కంపోస్ట్ అనేది పాడైపోతుంది. దీన్ని ఇలాంటి బకెట్ హండ్రెడ్ రూపీస్ టబ్స్ దొరికితే దాంట్లోకి మారుద్దామని చూస్తే టబ్స్ రావట్లేవు. ఇంకో నిన్న తీసుకెళ్ళాను అంజీరు, ఇప్పుడు ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను. ఇంకో టూ డేస్ అయితే అంజీర్లు వస్తాయి. ఈరోజు మునగాకు తెంపకపోదాము, మునగాకు కషాయం చేసుకోవడానికి. మునగుడు ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లే అనిపించింది, అందుకే అర్థం అవ్వట్లేదు అయిందా కాలేదా అని. ఇంకొన్ని డ్రా నిన్ననైతే ఒక దానిమ్మ దానిలో పడిపోయింది. దానిమ్మకాయ చుట్టూ మొత్తం అంతా మిల్లీ బగ్గ వచ్చేస్తుంది. అదొకటి చెక్ చేసుకోవాలి మనము. మిల్లీ బగ్ వచ్చింది అంటే అది కాయను మంచి కానివ్వదు అనమాట. అందుకోసమని చా కాయ చుట్టూనంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి మళ్ళీ కనిపిస్తుంది మనకి ఎప్పటికప్పుడు మిల్లీ బగ్ కనిపిస్తుంది అంటే అక్కడ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ముఖ్యంగా కాయలకు వస్తుంది తెలుసా, కాయలకి కొమ్మల ఎడ్జెస్లో. ఈ కొమ్మ ఒకటి చచ్చిపోయింది, ఆ కొమ్మ ఒకటి ఎందుకు పోయిందో అర్థం కావట్లేదు. ఇంకొన్ని ఇక్కడ ఇంకొక మూడు ఉన్నాయి. ఇంకొన్ని పట్టుకుచ్చులపు పాపం దానికి నీళ్ళు సరిపోలేనట్టున్నాయి. ఇదిగోండి మనకి ఇక్కడ కింద పెట్టేసుకుంటాను కదా బాస్కెట్స్ కింద, ఇవే వేసేసుకుందాం వాటర్. ఇవన్నీ బాటిల్స్ కనకాంబరాల మొలకలు పెట్టేసుకుంటాను.
ఇదిగోండి మామిడి చెప్పాను కదా ఇంతకుముందు, బుజ్జి కుండీలో కుండలో మంచి దానిమ్మ వస్తుంది. ఇదిగో చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి ఇలా మనము చిన్న కుండలో అయినా కానీ మంచిగా వస్తుంది. మనం ఇచ్చేటువంటి పోషకాలను బట్టి వచ్చేస్తుంది. ఈ యొక్క ఆవాల పువ్వు అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. ఆవాలు కూడా వచ్చేసాయి. ఆవ పువ్వులు మంచివి తెలుసా, మన మిద్దె తోటలు ఉంటే మంచి పాలినేటర్స్గా పనిచేస్తాయి. ఇదిగో దీనికి ఇలా కట్ చేసేయండి పచ్చిమిర్చి మొక్క, మళ్ళీ మంచిగా వస్తుంది. కొన్ని కొన్నిసార్లు పూత రాదు, పూత రానప్పుడు ఆ కొమ్మలు పించి వేసేసేయాలి. ఆ కొమ్మలు పించి వేసేస్తే మంచిగా వస్తుంది. బుజ్జి టమాటా కాయ వచ్చింది చూడండి. ఇదిగోండి వాటర్ మిలాను. ఇప్పుడైతే మనము కనకాంబరాలు తెంపేసుకొని మిద్దె తోట ఊడ్చేసుకుందాము. అఖిల్ వచ్చే లోపల నేను పని ఫినిష్ చేసేసుకోవాలి, ఎందుకంటే రేపు అఖిల్కి సోషల్ ఎగ్జామ్ ఉంది. సోషల్లో చాలా టాపిక్ చదవాల్సింది. సోషల్ ఎంత ఎయిట్ లెసన్స్ చదవాలి. ఎయిట్లో ఒక వన్ ఆర్ టూ లెసన్స్ ఏమో అసలు చదవలే, మిగిలినన్ని చదివేశాడు. చదివినవి మళ్ళీ రివిజన్ చేయాలి, చదవనివి మళ్ళీ చదవాలి. ఇదిగోండి గోరింటాకు సాటర్డే రోజు పెట్టేసుకుంటాం చేతులకి జుట్టుకి.